Friends, ఈ వీడియోలో NMMSకు సంబంధించి పార్ట్ 2లో ఉన్నటువంటి స్కొలాస్టిక్ టెస్ట్కు సంబంధించి 90 మార్కులు ఉంటాయి, 90 క్వశ్చన్లు ఉంటాయి, 90 నిమిషాల్లో ఎగ్జామ్ రాయాలి. ఇది పార్ట్ 2 కింద ఉంటుంది. ఇందులో ఏ ఏ సబ్జెక్ట్ సంబంధించిన ఏ ఏ ప్రశ్నలు ఏ విధంగా వస్తాయి అనేది ఇక్కడ చూసుకుంటే, ఫిజిక్స్లో 91వ ప్రశ్న నుంచి 102వ క్వశ్చన్ వరకు 12 మార్కులు వస్తుంది. కెమిస్ట్రీకి సంబంధించి 103 నుంచి 113 క్వశ్చన్ వరకు 11 మార్కులు వస్తాయి. బయాలజీకి సంబంధించి 114 నుంచి 125 క్వశ్చన్ వరకు 25 మార్కులు వస్తాయి. మ్యాథమెటిక్స్ 126 నుంచి 145 క్వశ్చన్ వరకు 20 మార్క్స్ వస్తాయి. హిస్టరీకి సంబంధించి 146 నుంచి 155 అంటే 10 మార్క్స్ వస్తాయి. జియోగ్రఫీకి సంబంధించి 156 నుంచి 165 10 మార్క్స్ వస్తాయి. తర్వాత పొలిటికల్ సైన్స్కి సంబంధించి 166 నుంచి 175 వరకు వస్తాయి, 10 మార్క్స్ వస్తాయి. ఎకనామిక్స్కి సంబంధించి 176 నుంచి 180 వరకు మొత్తం 5 మార్క్స్. 91వ ప్రశ్న నుంచి 181వ ప్రశ్న వరకు పార్ట్ 2లో ఉంటుంది. ఇందులో ప్రశ్నలు ఏ విధంగా ఉంటాయి, దానికి సంబంధించిన 2021లో వచ్చినటువంటి NMMS క్వశ్చన్ పేపర్ ఇది, ఎగ్జామ్లో వచ్చినటువంటి క్వశ్చన్ పేపరు. వస్తువు గమనాన్ని నిరోధించే బలం ఏది? ఘర్షణ. నిశ్చల స్థితిలో ఉన్న వస్తువుపై పనిచేసే బలం ఏది? 0. స్వయం సర్దుబాటు బలం అనేది స్థైతిక ఘర్షణ. ఘర్షణను తగ్గించేది కందెనలు. ధ్వని యొక్క కీచుదనాన్ని డ్యాస్ అంటారు, పిచ్ అంటారు. స్త్రీలలో స్వరతంత్రుల పొడవు 15 మిల్లీమీటర్లు. దర్పణ ధ్రువం నుండి వక్రతా కేంద్రం గుండా పోయే రేఖను ఏమంటారు? ప్రధానాక్షం అంటారు. కాంతి ఏదేని ఉపరితలంపై పడి తిరిగి అదే యానకంలోనికి ప్రయాణించే కిరణాన్ని డ్యాస్ అంటారు, పరావర్తనం అంటారు. ఇది కాంతి. కాలానికి మూడు ప్రమాణాలు, మూల ప్రమాణాలు. కాలానికి మూల ప్రమాణాలు సెకండ్. వాహనం ప్రయాణించిన దూరాన్ని తెలిపేది ఓడోమీటర్.
మోగుతున్న బడిగంట నుంచి వెలువడే కణాల చలనం డోలన. విద్యుత్ పొయ్యిలో వాడే మూలకాలు నిక్రోమ్. రేకులుగా సాగగొట్టగలిగే పదార్థ ధర్మాన్ని ఏమంటారు? తాంతవత అంటారు. జారుడు స్వభావం గల పదార్థం క్షారం. ఆర్ద్రతను ఈ కింది వాటితో కొలుస్తారు. హైడ్రోమీటర్. గాలి డ్యాస్ వల్ల వ్యాకోచిస్తుంది, వేడి చేయడం వల్ల. తుప్పు అనేది డ్యాస్ ఐరన్ ఆక్సైడ్. పొటాషియం పర్మాంగనేట్ యొక్క ఫార్ములా ఏది? KMnO4. ఇండ్లలో వాడే ద్రవ ఇంధనం LPG. కృత్రిమ దారం నైలాన్. వంట పాత్ర పిడి దీనితో తయారు చేస్తారు? బెకలైట్. సల్ఫర్ డయాక్సైడ్ ఒక ఆమ్ల ఆక్సైడ్. ఇక ఇక్కడ బయోసైన్స్ క్వశ్చన్ స్టార్ట్ అవుతాయి. బయాలజికల్ సైన్స్ 111 నుంచి 125 వరకు. విటమిన్ సి లోపం వల్ల కలిగే వ్యాధి స్కర్వీ. టయాలిన్ అను ఎంజైమ్ను స్రవించినది లాలాజల గ్రంథులు. మొక్కలలోని ద్వితీయ జీవక్రియ ఉత్పన్నాలు ఆల్కలాయిడ్లు. శ్వాసక్రియలో విడుదలయ్యే కార్బన్ డయాక్సైడ్ వాయువును పరీక్షించుటకు వాడే పదార్థం సున్నపు నీరు. కణ శ్వాసక్రియ జరిపే కణాంగం మైటోకాండ్రియా. రక్తపీడనం కొలిచే పరికరం హైడ్రోమీటర్. ఫ్లాటే షెల్మింతిస్ విసర్జక అవయవం జ్వాల కణాలు. మానవునిలోని కపాల నాడుల సంఖ్య 12 జతలు. గోనాడోట్రోఫిక్ హార్మోన్ను స్రవించినది పీయూష గ్రంథి. ఫలాలు పక్వస్థితికి రావడానికి తోడ్పడే ఫైటో హార్మోన్ ఈథిలిన్.
బ్రయోఫిల్లంలో శాఖీయ ప్రత్యుత్పత్తికి తోడ్పడే భాగం పత్రం. మానవుని దంతాలలోని మొత్తం రదనికల సంఖ్య 4. ఆ తర్వాత ఇక్కడ నుంచి మ్యాథమెటిక్స్ స్టార్ట్ అవుతుంది. 126వ ప్రశ్న నుంచి 145 వరకు. ఇక్కడ 126వ ప్రశ్న ఇవన్నీ సాల్వ్ చేయాల్సిన అవసరం ఉంటుంది. దీనికి డైరెక్ట్ ఆన్సర్ అయితే చూపిస్తాను చూడండి. ఇక్కడ 126వ ప్రశ్నకి option 4 is the right answer, అంటే ఒకటి వస్తుంది. తర్వాత 127వ ప్రశ్నకి 96 ఆన్సర్ వస్తుంది. 128వ ప్రశ్న ఇక్కడ ఆప్షన్ 3. 129వ ప్రశ్న, ఒక సంఖ్య దాని 20% కంటే 40 ఎక్కువ అయినా ఆ సంఖ్య ఏది? 50. తర్వాత 216/343 యొక్క ఘనమూలం 3. 131, రెండు అకర్ణీయ సంఖ్యల మొత్తం -3. ఆ రెండు సంఖ్యలలో ఒక సంఖ్య -7/5 అయినా రెండవ సంఖ్య ఏది? -8/5 is the right answer. తర్వాత 132, ఇచ్చిన పటంలో షేడ్ చేయబడిన ప్రాంత వైశాల్యం చదరపు సెంటీమీటర్లలో. ఇక్కడ 72 వస్తుంది. 133వ ప్రశ్న చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ ఇది, కంపల్సరీ వచ్చే క్వశ్చన్ ఇది. 5 వస్తుంది ఆన్సర్. 134వ ప్రశ్న ఇక్కడ 2, 58 వస్తుంది. ఒక ఫ్యాన్ను దాని ప్రకటన వెలపై 15% డిస్కౌంట్ ఇచ్చి 1326 అమ్మిన దాని ప్రకటన వెల ఎంత? 1560. ఒక దీర్ఘచతురస్ర పొడవు 3x - 2 centimetres, దాని వెడల్పు x + 4 centimetres, దాని చుట్టుకొలత 60 సెంటీమీటర్లు అయినా ఎక్స్ వాల్యూ ఎంత? 7. A is to B 2:3 మరియు B is to C 5:8, A plus B plus C equal 98 అయితే బి వాల్యూ ఎంత? ఇక్కడ 30 వస్తుంది. 2 power x plus 1 is equal to x power 8 power x అయినా ఎక్స్ వాల్యూ ఎంత? 2 power x plus 1 is equal to 2 power 3 power x. భూములు సమానమైనప్పుడు ఘాతాలు కూడా సమానం కాబట్టి x plus 1 is equal to 3x అవుతుంది. 2x is equal to 1 అవుతుంది. Then x is equal to 1/2 అవుతుంది. Option 1 is the right answer. ఒక వ్యాపారంలో ఏ 2000ను ఒక సంవత్సర కాలం మరియు బి 3000ను 8 నెలల కాలం పెట్టుబడి పెట్టిన వారి లాభాల నిష్పత్తి ఎంత? 1:1 వస్తుంది.
X by 3 minus 2x by 5 is equal 2x by 3 minus 11 by 30 అయిన ఎక్స్ వాల్యూ ఎంత? 1/2. Square root 77 44 is equal to 88 అయినా స్క్వేర్ రూట్ 0.007744 విలువ ఎంత? 0.088. ABCD ఒక rhombus, angle ACB is equal 40 degrees అయినా యాంగిల్ EDB ఎంత? 50 degrees. 2/3, 3/4, 4/5, 5/6లలో అతి చిన్న అకరణీయ సంఖ్య ఏది? 2/3. X power -1 plus y power -1 whole power -1 యొక్క సూక్ష్మీకరణ రూపం ఏది? XY by x plus y. 28 power 3 minus 17 power 3 minus 11 power 3 యొక్క విలువ 15,708. ఇక్కడ నుంచి హిస్టరీ స్టార్ట్ అవుతుంది. 146 నుంచి 155 వరకు హిస్టరీ క్వశ్చన్స్ ఉంటాయి. చోళులలో అతి శక్తివంతుడుగా పేరున్న రాజు ఎవరు? రాజరాజ 1. కింది వాటిలో సరైన జత? రుద్రమాదేవుడు, 1000 స్తంభాల దేవాలయం. శ్రీకృష్ణదేవరాయల కొలువును ఆకర్షించిన 8 మంది కవులను కింది విధంగా పిలుస్తారు. అష్టదిగ్గజాలు. 149వ ప్రశ్నకి right answer is fourth one, రెండవ హరిహర రాయలు. 150 ప్రశ్న, బెంగాల్ నవాబు సిరాజుద్దౌలాను ఆంగ్లేయులు ఓడించిన సంవత్సరం? 1757. కింది వాటిలో సరికాని వాక్యం 151ది, ఇది సరికాని వాక్యం. రైత్వారి స్థిరీకరణను ప్రవేశపెట్టిన బ్రిటిష్ కలెక్టర్ ఎవరు? Thomas Munro. 153 కింది వారిలో సరి అయిన జత. ఇక్కడ 2 మరియు 3, ఇది. స్వరాజ్యం నా జన్మ హక్కు అనే ప్రఖ్యాత నినాదాన్ని ఇచ్చిన వారు? బాలగంగాధర్ తిలక్. కింది వారిలో తప్పుగా రాయబడిన జత ఏది? క్విట్ ఇండియా ఉద్యమం 1945 కదా, 1942. ఇక్కడ నుంచి జియోగ్రఫీ క్వశ్చన్ స్టార్ట్ అవుతుంది. 156 నుంచి 165 వరకు. సర్వే ఆధారంగా తయారైన మొదటి భారతదేశ పటాలను తయారు చేసిన వారు ఎవరు?
James Rennell. కింద ఇవ్వబడిన నగరాలలో ఖండాంతర్గత క్షితిజ స్థితిని సంబంధించిన నగరాన్ని గుర్తించండి. హైదరాబాద్. ఈ కింది వానిలో ఋతువులు ఏర్పడడానికి కారణం కానిది గుర్తించండి. కారణమైంది కాదు, కారణం కానిది. భూమధ్య రేఖ యొక్క పొడవు. బొగ్గు తవ్వకానికి సంబంధించి సరైన దానిని గుర్తించండి. ఇక్కడ పైవన్నీ. కింది వాటిలో అవపాత రూపం కానిది గుర్తించండి. ఆర్ద్రత. తెలంగాణలో అత్యల్ప వర్షపాతం పొందే జిల్లా ఏది? జోగులాంబ గద్వాల్. ఐరోపా ఖండంలో సంవత్సరం మొత్తం వర్షం పడే ప్రాంతం ఏది? పశ్చిమ ఐరోపా. ఆఫ్రికా ఖండంలో ఎత్తైన శిఖరం ఏది? మౌంట్ కిలిమంజారో. ఇక్కడ పొలిటికల్ సైన్స్ స్టార్ట్ అవుతుంది. పాలిటీకి సంబంధించి 166 నుంచి 175 వరకు. భారతదేశం ప్రతి సంవత్సరం గణతంత్ర దినోత్సవం వేడుకలను జరుపుకునే రోజు అందరికీ తెలిసే ఉండాలి. స్వతంత్ర దినోత్సవం, గణతంత్ర దినోత్సవం కంపల్సరీ తెలిసి ఉండాలి. మన రాజ్యాంగంలో భారతదేశం సర్వసత్తాక దేశం అని రాయబడి ఉంది. సర్వసత్తాక అంటే ఏది? బయటి శక్తులు ఏవి భారతదేశానికి చట్టాలు రూపొందించలేవు. రాజ్యసభలో అత్యధికంగా ఉండగలిగే సభ్యులు ఎంతమంది? 250. అన్ని రాష్ట్రాల శాసనసభ్యులు, పార్లమెంట్ ఉభయ సభల సభ్యులు కలిసి కింది వాటిలో ఎవరిని ఎన్నుకుంటారు? రాష్ట్రపతిని ఎన్నుకుంటారు. భారతదేశ సుప్రీంకోర్టు ఉన్న ప్రదేశం ఏది? ఢిల్లీ. తెలంగాణ శాసనసభలో ఉన్న శాసనసభ్యులు ఎమ్మెల్యేల సంఖ్య ఎంత? 119. కింది వానిలో ఏ వాక్యం సత్యం? శాసనసభ్యులు అందరూ కలిసి తమలో ఒకరిని స్పీకర్గా ఎన్నుకుంటారు. కింది వానిలో సరి అయిన వాక్యం ఏది? ఒక రాష్ట్రం యొక్క గవర్నర్ను ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి నియమిస్తాడు. కాదు. Option 4 is the answer. ఇక్కడ first, second is the right answer. తర్వాత 174 భారత రాజ్యాంగ ముసాయిదా కమిటీ అధ్యక్షుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్. రాష్ట్ర శాసనసభ ఎన్నికలు ఎన్ని సంవత్సరాలకు ఒకసారి నిర్వహించబడతాయి? 5 సంవత్సరాలకు ఒకసారి. ఇక్కడ ఎకనామిక్స్ స్టార్ట్ అవుతుంది 176 నుంచి 180 ప్రశ్నల వరకు. పారిశ్రామిక విప్లవం మొట్టమొదట ఏ దేశంలో ప్రారంభమైంది? ఇంగ్లాండ్. డబ్బు పరిణామ క్రమంలో లేనిది గుర్తించండి. అవి ఏవి కావు. బహుళ ఉద్దేశ ఆరోగ్య సహాయకులు MPHA విధులు నిర్వర్తిస్తున్నది ఎక్కడ? ఉపకేంద్రాలను.
ఆరోగ్య సేవలకు సంబంధించి తప్పుగా ఉన్న వాక్యాన్ని గుర్తించండి. గ్రామీణ ప్రాంతాలలో అర్హులైన డాక్టర్లు ఉన్నారు అనేది తప్పు ఇది. తర్వాత లాస్ట్ క్వశ్చన్ ఇది 180 క్వశ్చన్. 1865 తర్వాత అనేక మంది భారతీయులు దక్షిణాఫ్రికా, మారిషస్, ఫిజీ మొదలైన ప్రాంతాలకు కూలీలుగా వలస వెళ్ళడానికి కారణమైన కరువు ఏది? గంజాం కరువు. ఇది ఫ్రెండ్స్ NMMSకు సంబంధించి పార్ట్ 2 వీడియో. నచ్చితే వీడియోను షేర్ చేయండి. NMMSకి ప్రిపేర్ అవుతున్న పిల్లలందరికీ షేర్ చేస్తే మీరు పుణ్యం చేసిన వాళ్ళు అవుతారు. Thank you.